అందరికీ నమస్కారం. నా పేరు సలాది రమణ, అమలాపురం. నిన్న పద్మనాభం గారి అమ్మాయి ఇచ్చిన స్టేట్మెంట్ని చూసి నా మనసు ఎంతో ఉప్పొంగిపోయి ఆమెకి ఏ విధంగా కృతజ్ఞత తెలపాలా అనేటువంటిది, ఆమె నాకన్నా వయసులో చిన్నావిడ కనుక పుట్టింటి గౌరవం నిలబెట్టడానికి ఆమెనా ఈరోజు బయటకు వచ్చినందుకు ఆమెని అభినందిస్తూ, ఆమెకి చేతులెత్తి దండం పెడితే కాదు, పెట్టే వయసు కాదు కనుక నేను ఆమెను దీర్ఘ సుమంగళీ బావ కింద నిత్య సుమంగళిగా ఉండి నిత్య చిరంజీవిగా ఉండాలని ఆశిస్తూ ఆమె ఆమె కుటుంబం, ఆ బిడ్డలు అంత ఆరోగ్య ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ ఆమెను దీవిస్తున్నాను. తల్లి, నీ తాత నీతి నిజాయితీ, నీ ముత్తాత పౌరస్వాన్ని నిలబెట్టనాకే పుట్టినింటి నుండి మెట్టినింటికి వెళ్ళినా సరే పుట్టింటి గౌరవం కోసం నువ్వు వచ్చి ఇచ్చిన ఈ సందేశంతో నేను చాలా ఆనంద ఆనందిస్తున్నాను తల్లి. నీ నీ మొహంలో మా ప్రభా పద్మావతమ్మ గారు అంటే మీ అమ్మగారు ముఖమే నీది. నీవు ధైర్యంగా వచ్చి మాట్లాడినందుకు చాలా సంతోషిస్తున్నాను తల్లి. నాన్నగారు అంటున్నారు బయటకు వెళ్ళిపోయింది ప్రాపర్టీ అని. ఎక్కడ పోద్దమ్మా, ఇక పుట్టి పుట్టిన ఉన్నటువంటి రక్తంలో ఉన్నటువంటి గౌరవం రక్తంలో ఉంది నీకు. నీ తాతగారు రాఘవరావు గారి నిజాయితీ కనపడుతుంది నీ మాటల్లో, నీ చూపులో పెద్ద పద్మనాభం గారి పౌరుషం కనపడుతుంది తల్లి. నిన్ను ఏ విధంగా జీవించడమే తప్ప నిన్ను ఇంకో రకమైన అంటే నిజంగా అయితే నాకన్నా నీకన్నా చిన్నవాళ్ళు అందరూ నిన్ను చేతులెత్తి దండం పెట్టాలమ్మా నీకు. నువ్వు తీసుకున్న నిర్ణయానికి ఎప్రిషియేట్ చేస్తున్నానమ్మా తల్లి. ఇకపోతే నాన్నగారు ప్రాపర్టీ బయటికి వెళ్ళిపోయింది అంటున్నారు, అంటే కొత్త ప్రాపర్టీ ఇంట్లోకి వచ్చేసింది కనుక నువ్వు ఆయన ఆవిడ నువ్వు ఆయన ప్రాపర్టీ కాదంటున్నారు ఆయన. ఈ ప్రాపర్టీ గురించి ఆలో చేసే ఆలోచన కూడా వచ్చింది. ఇప్పుడు ఇచ్చిన ప్రెస్ మీట్లో ఆయన పక్కన ఉన్న ఇద్దరు ప్రాపర్టీస్ వాళ్ళు, ఆయన వచ్చిన ఆయన ప్రాపర్టీస్ ఇప్పుడు అని భావించాలి నేను. కనుక ధన్యుని తల్లి, అన్నయ్య బాలుని బాలుని వాయిస్ బయటకు రాకుండా కొన్ని శక్తులు ఆపేశారని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. అన్నయ్య బాలు వస్తే ఇంకా మంచి మంచి సందేశాలు వస్తాయి తల్లి. చాలా సంతోషం తల్లి, నువ్వు ఎలా పుట్టింటికి గౌరవాన్ని నిలబెట్టి నిన్ను దీర్ఘాయుష్మాన్ భవ. భగవంతుడు ఎల్లవేళలా నిన్ను నిన్ను నీ బిడ్డలని, నీ భర్తని, నీ బిడ్డలని నిత్య ఆయురారోగ్యాలతో సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు.